హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు ఏంటంటే వన్ మోర్ అన్బాక్స్ video అండి. ఒక చిన్న ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్రోడక్ట్ని అయితే నేను unboxing చేసేస్తున్నాను, రండి.
ఈ ప్రోడక్ట్ని నేను ఎప్పటి నుంచో ఆర్డర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను, బట్ చాలా అంటే చాలా డిలే చేశాను. ఈ ప్రోడక్ట్ ఏంటంటే అసలు ఏం ఆర్డర్ చేసా అనుకుంటున్నారు, గెస్ చేయండి. ప్రోడక్ట్ అయితే నాకైతే ఎలా అనిపించిందో నేను చెప్తాను. ఇదేనండి నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్, కాంబో ప్రోడక్ట్ అని చెప్పా కదా. ఇవి అయితే 2 వచ్చాయి. ప్రైస్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి, 150 అట్లా ఆ రేంజ్లో పడింది. ఇక్కడ చూడండి, మనకి ప్రోడక్ట్ వచ్చేసి పైన త్రిశూలం ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓంకారం ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వస్తిక్ ఉంది. నాకైతే ఇలా 3 ఉండేసరికి బాగా నచ్చింది. సరే, బిల్డ్ క్వాలిటీ ఎలా ఉందని చూద్దామని ఓపెన్ చేస్తున్నా. బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇక్కడ చూడండి, మనకి చిన్న హోల్ ఇచ్చారు కదా.
సో ఫైనల్లీ ఇదేనండి నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. KAVITHA OFFICIAL VLOGS.